గేమ్ ఛేంజర్ చిత్రం విడుదల కాకముందే రికార్డులు సృష్టిస్తోంది. రిలీజ్ కాకముందే రికార్డులేమిటి అనుకుంటున్నారా? ఈ రికార్డు సినిమా కలెక్షన్ల పరంగా కాదు, దేశంలోనే ఏ హీరోకు ఏర్పాటు చేయని విధంగా విజయవాడలో రెండు వందల యాభై ఆరు అడుగుల భారీ రామ్ చరణ్ కటౌట్ను ఏర్పాటు చేయడంతో international wonder book of world record దక్కింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో చర్చించి జనవరి నాలుగు, ఐదు తేదీల్లో భారీ స్థాయిలో ఏపీలో ప్రీ రిలీజ్ ఈవెంట్కు ప్లాన్ చేస్తున్నట్లు చిత్ర నిర్మాత దిల్ రాజు వెల్లడించారు.
అభిమానుల కోలాహలం, కేరింతల నడుమ విజయవాడ బృందావన కాలనీలోని వజ్రా మైదానంలో రెండు వందల యాభై ఆరు అడుగుల భారీ రామ్ చరణ్ కటౌట్ని గేమ్ ఛేంజర్ చిత్ర నిర్మాత దిల్ రాజు లాంచ్ చేశారు. రామ్ చరణ్ యువశక్తి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ భారీ cutout international wonder book of world record సాధించింది. సంస్థ ప్రతినిధుల నుంచి దిల్ రాజు ఈ అవార్డును అందుకున్నారు. అంతకుముందు రామ్ చరణ్ భారీ కటౌట్కు హెలికాప్టర్ నుంచి పూల వర్షం కురిపించిన దృశ్యాలు అభిమానుల్లో ఉత్సాహం నింపాయి.
సో ఆప్టా ప్రెసిడెంట్ మధు గారిని కూడా వేదికను జాయిన్ అవుతుంది.
డెఫినెట్గా ఇందాకే చెప్పాను, మన మనసులో అత్యంత ఎత్తైన స్థానంలో ఉంటారు, మనం ఆ రేంజ్ లో అభిమానిస్తూ ఉంటాం.
సినిమాలకు పుట్టినిల్లైన విజయవాడలో రామ్ చరణ్ భారీ కటౌట్ లాంచ్ చేయడం ఆనందంగా ఉందని నిర్మాత దిల్ రాజు అన్నారు. సుప్రీం హీరో చిరంజీవితో మొదలైన ఈ అభిమానం ఇప్పటికీ వారి కుటుంబంపై కొనసాగిస్తున్నందుకు అభిమానులకు దిల్ రాజు కృతజ్ఞతలు తెలిపారు. సంక్రాంతికి గేమ్ ఛేంజర్ మూవీ భారీ హిట్ కొట్టబోతోందని దిల్ రాజు విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ చిత్రంలో విభిన్న పాత్రలతో రామ్ చరణ్ నట విశ్వరూపం చూస్తారని అన్నారు.
నేను విజయవాడ రావటానికి వీళ్ళు అడిగినప్పుడు ఇరవై తొమ్మిదికి సరే ఫ్రీ పెట్టుకుంటాను అనుకున్నాను. బట్ రావటానికి ఇదొక కారణం అయితే మన డిప్యూటీ సీఎం గారిని కూడా కలవటానికి వచ్చాను. మన డిప్యూటీ సీఎం గారి ఆధ్వర్యంలో ఈవెంట్ చేస్తే ఎలా ఉంటుంది, దాని గురించి మాట్లాడదామని వచ్చాను. సో కళ్యాణ్ గారు ఇచ్చే డేట్ని బట్టి ఎక్కడ చేసుకున్నామో ఆ ఈవెంట్ డిసైడ్ చేసుకున్నాం. బట్ ఆ ఈవెంట్ మటుకు మామూలుగా ఉండకూడదు. మామూలుగా అంటే ఒక చరిత్ర చరిత్ర క్రియేట్ చేయాలి ఆ ఈవెంట్తో. సినిమా చూశారు, మళ్ళీ చిరంజీవి గారు చూశారు, ఒకే ఒక మాట చెప్పారు, జనవరి పది మెగా పవర్ స్టార్లో మెగాని చూస్తారు, పవర్ని చూస్తారు. రేపు మెగా పవర్ స్టార్ని మీరు జనవరి పది స్క్రీన్ మీద చూసినప్పుడు తన నటన విశ్ నట విశ్వరూపం చూస్తారు.
సో న్యూ ఇయర్కు మీరు రెడీ కండి. సంక్రాంతి పండగ, ఈ పండగ మామూలుగా మనం చేసుకోకూడదు. సో ఒక రేంజ్లో ఒక రేంజ్లో చేసుకుందాం. Thank you, thank you very much.
Ram Charan కటౌట్ను ప్రత్యక్షంగా వీక్షించేందుకు పెద్ద సంఖ్యలో మెగా అభిమానులు వజ్ర మైదానానికి తరలివచ్చారు. తమ అభిమాన హీరో భారీ కటౌట్ను చూసి మురిసిపోయారు. దాని ముందు నిల్చొని సెల్ఫీలు తీసుకున్నారు. దేశంలో ఒక హీరోకి మొదటిసారిగా రెండు వందల యాభై ఆరు అడుగుల భారీ కటౌట్ కట్టడం, ఆ రికార్డు తమ అభిమాన నటుడు రామ్ చరణ్కు దక్కడం ఎంతో గర్వంగా ఉందని మెగా అభిమానులు ఆనందం వ్యక్తం చేశారు.
శంకర్ గారి కంబ్యాక్ కావచ్చు, త్రిబుల్ ఆర్ తర్వాత మరో బ్లాక్ బస్టర్ లోడింగ్ అవుతుంది రామ్ చరణ్ గారి కెరీర్లో. అది సినిమా అయితే ఓవరాల్గా బాగుంటుంది. ఇది రెండు వందల యాభై ఆరు అడుగులు కట్అవుట్ అనేది ఇక్కడ పెట్టడం అనేది చాలా ఆనందదగ్గ విషయం మాకు.
ఇండియా బిగ్గెస్ట్ కటౌట్ పెట్టినందుకు మాకు చాలా గర్వంగా ఉంది. స్పెషల్ thanks Siva Cherry గారికి చాలా ధన్యవాదాలు. ఇలా విజయవాడలో ఇంత పెద్ద కటౌట్ పెట్టడం మాకు చాలా గర్వంగా ఉంది. మేము బాబాయ్ గారి ఫ్యాన్స్ అబ్బాయిని చూడడానికి వచ్చాం. గేమ్ ఛేంజర్ సినిమా చాలా బిగ్గెస్ట్ హిట్ అవుతుందని మేము కోరుకుంటున్నాం.
అదృష్టం ఏంటంటే మనకు తెలియకుండానే ఏరోప్లేన్ కూడా దాని మీద రన్ అయింది. ఒకేసారి రెండు డిఫరెంట్ అద్భుతమైన సిచ్యువేషన్లు చూసాం. చాలా చాలా బాగుంది, అసలు కళ్ళ పండుగలా ఉంది.
మా లోకాలిటీలో మా ఇంటి దగ్గరలో ఇంత పెద్ద కటౌట్, ఇంకా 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 హ్యాపీ అన్నమాట. చాలా ఎగ్జైట్మెంట్.
ఇప్పటివరకు ఏ హీరోకి ఇలా జరగలేదు. ఆ హెలికాప్టర్ చూసి ఇంత గ్రాండ్ ఓపెనింగ్ చూసేపాటికి మాకు చాలా ఆనందం వేసింది.
మన ఫోన్లో చూడొచ్చు, ఫోన్లోనే, కానీ అందరి కోసం దూరం వచ్చాం. చిలకలూరిపేట నుంచి వచ్చాం ఇక్కడికి విజయవాడకి చూస్తానికి. జై రామ్ చరణ్ అన్న.